హాయ్ ఆల్, ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు అయితే నేను వర్క్ ఫ్రమ్ హోమే చేస్తున్నాను. బట్ అఖిల్ లంచ్ బాక్స్ కోసం నేను ఈరోజు కర్రీస్ ప్రిపేర్ చేయాలి. దానికోసం నేను యాక్చువల్గా మా చిన్న టబ్లో నేను తోటకూరను బచ్చల కూర రెండు వేశాను. బచ్చల కూర అయితే అసలుకి దొరకనే దొరకదు ఇక్కడ బెంగళూరులో. ఈ తోటకూర అయితే చాలా టేస్ట్ ఉండిద్ది. ఇది నేను మా తాతయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను సీడ్స్. బచ్చల కూర అయితే కింద అక్క ఇచ్చారు సీడ్స్, బట్ పెట్టాను కానీ నాకేం గ్రోత్ అనిపించలేదు. ఒక టూ త్రీ మంత్స్ తర్వాత మాత్రం చిన్నగా గ్రోత్ వచ్చింది. ఇప్పుడైతే చాలా ఫాస్ట్గా పెరిగిపోతుంది. ఎవ్రీ వీక్కి ఆకుకూర అయితే చాలా బాగా వస్తుంది, మా ఇద్దరికి సరిపోతుంది. ఇక్కడ బెంగళూరులో అయితే తోటకూర తప్పితే మిగతా ఆకుకూరలు ఏమీ కనిపించవు. అసలు గోంగూర అయితే మనం గోంగూర కోసం వెతకాలన్నమాట, ఒక సీజన్లోనే వస్తుంది. నేను ఇక్కడ బెంగళూరులో గోంగూర తినేసి నేను సిక్స్ మంత్స్ పైనే అవుతుంది. సో ఫైనల్గా పప్పు అయితే అయిపోయింది. యాక్చువల్గా అఖిల్ అఖిల్కి ఏంటంటే లిక్విడ్ కర్రీస్ కావాలి, ఇట్లా ఫ్రై ఐటమ్స్ తక్కువ తింటాడు. సో అందుకని నేను పప్పు ఈరోజు దొండకాయ చట్నీ చేశాను తన లంచ్ బాక్స్లోకి. ఇవి చూసారా డాల్స్ ఎంత క్యూట్ ఉన్నాయి కదా. నేను కార్డ్బోర్డ్తో ప్రిపేర్ చేశాను. ఎలా చేయాలి అనేది మీకు కావాలంటే కామెంట్స్లో యాడ్ చేయండి, I definitely I will show you. So ఇది చూసారు కదా, ఈ ఆల్రెడీ ఈ క్రాఫ్ట్ మీరు లాస్ట్ వీడియోలో చూసుంటారు, చూడకపోతే ఒకసారి చూడండి. అండ్ ఇవన్నీ ఫొటోస్ మేము మా పాప ఫస్ట్ బర్త్డే అప్పుడు తీసిన ఫొటోస్ కొన్ని ఫ్రేమ్ చేయించుకున్నాము. చాలా క్యూట్ ఉంది కదా. సో ఫైనల్లీ అఖిల్కి అయితే క్యాబ్ వచ్చేసింది, తను రెడీ అయిపోయాడు. సో యాక్చువల్లీ ఏంటంటే నాకు ఆఫీస్ ఉన్నప్పుడు మేమిద్దరం కలిసి బైక్ మీద వెళ్తాం. తను నన్ను మెట్రో దగ్గర డ్రాప్ చేసి తను ఆఫీస్కి వెళ్ళిపోతాడు. బట్ నేను లేనప్పుడు తను ఆఫీస్ క్యాబ్ బుక్ చేసుకుంటాడు. తనకి ప్రీవియస్ అయితే తన క్యాబ్ సిక్స్కి అంతా వచ్చేసి, అప్పుడు నేను ఫోర్ థర్టీకి లేచి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాల్సి ఉండేది. బట్ ఇప్పుడు ఎయిట్ కాబట్టి కొంచెం స్లోగా సిక్స్కి అంతా లేచేసి ఒక టూ కర్రీస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో యాక్చువల్గా ఈరోజు ఏంటంటే థర్స్డే. సో ఎవ్రీ థర్స్డే మేము నైట్ హారతికి వెళ్తాం బాబా టెంపుల్కి. చాలా అంటే చాలా పీస్ఫుల్ ఉంటుంది, చాలామంది వస్తారు నైట్ హారతికి. అండ్ యాక్చువల్గా ఎవ్రీ థర్స్డే ఏదో ఒకటి చేసుకుని వెళ్తాను బాబాకి ప్రసాదంగా. బట్ ఈసారి నాకు బట్ this time నేనేం ప్రిపేర్ చేయలేదు, కొంచెం వర్క్ ఉండి కొంచెం సో టైం సెట్ అవ్వలేదు. అందుకని మేము బయట నుంచి కొన్ని ఐటమ్స్ తీసుకుని అయితే వెళ్ళాం బాబాకి ప్రసాదంగా. So thanks for watching, please subscribe.